ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ ఎదురుగుండా ఏంటో కనపడుతుంది కదా, అదేంటో తెలుసా? దాని పేరేంటో తెలుసా? ఇలాంటిది ఎవరికైనా ఉందా? ఉంటే నాకు కామెంట్ పెడతారా? నేనైతే ఎక్కడా చూడలేదండి. దీని పేరు కూడా నేను ఎక్కడా వినలేదు. అయితే దీని పేరు నాకు తెలుసు. తర్వాత దీన్ని ఎలా వాడుకుంటారో, దీనికి వయసు ఎంత, ఇవన్నీ వివరంగా చెబుతాను. మావయ్య గారు, మా మావయ్య గారండి, మా వారాల నాన్నగారు వడ్రంగి మేస్త్రే అయినప్పటికీ ఆయన చేయలేదు. ఇది పది మంది మనుషులు పెట్టి చేయించేవారంట. మరి ఇంటి పని అయినా ఇంట్లో వస్తువుల పని అయినా అప్పుడు జ మరి చేయించేవారు కదండి, మేస్త్రులు చేసేవారు అనమాట. అది వడ్రంగి మేస్త్రులు అంటారు. అయితే మావయ్య గారు చేయలేదు. మావయ్య గారు ఇంట్లో చాలా సామాన్లు చేశారు. వాళ్ళ అమ్మాయికి బండెడు సామానం పెట్టి పంపించారు సారి. ఆయన చేసిన సామాన్లు అక్కడ ఇక్కడ మామయ్య గారు చేసిన సామాన్లు ఇంట్లో ఉన్నాయి. మామయ్య గారు చేసిన స్టూల్ ఒకటి ఉందని చూపిస్తాను. స్టూల్ అంటాము ఇప్పుడు, అప్పుడైతే మొక్కల పీట అంటారన్నమాట. దానికి కూడా సొరుగు పెట్టి చేశారు, చూపిస్తాను మీకు, అది కూడా వీడియో పెడతాను. ఇది అయితే మామయ్య గారు చేయలేదు. బేరానికి వచ్చిందటండి. ఒక ఆయన మేము పెట్టమని వచ్చాడట అప్పట్లో. మామయ్య గారు ఇది చాలా పూర్వంది, ఇది ఎప్పుడుదో పురాతనం అయింది, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఇలాగా వాడుకోవడానికి బాగుంటుందని చెప్పి మామయ్య గారు కొన్నారంట. అప్పుడు చాలా తక్కువ అంటండి, రేట్ అయితే నాకు తెలియదు కానీ చాలా తక్కువ డబ్బులు ఇచ్చి కొన్నారంట. అయితే అత్తయ్య గారు వాడుకున్నారు కదా, తర్వాత నేను వాడుతున్నానండి. ఏ రకంగా వాడతాం ఏ రకంగా వాడతామనేది మీకు నేను చెబుతాను. అయితే దీని పేరు చెబుతానండి. ఇది మామయ్య గారు పురాతనం అయిందని కొన్నారు కదా, అప్పటికే ఆయన చాలా పురాతనం అయిందని కొన్నారు. మామయ్య గారు వెళ్ళిపోయేమో యాభై సంవత్సరాలు అయిపోయింది. దగ్గర దగ్గర రెండు వందల సంవత్సరాలు ఉంటాయని నా అంచనా అండి. అయితే ఇది చాలా స్ట్రాంగ్గా చాలా బాగుంటుంది. టేకుతో చేసింది. పకట బందీగా తాళాలు ఉంటాయి, గొళ్ళాలు ఉంటాయి. మీకు దగ్గరగా కూడా నేను చూపిస్తాను దీని యొక్క విధానం. నాలుగు నాలుగు పెట్లాగా ఉంటుందండి, నాలుగు పక్కల ఒకేలాగా ఉంటుంది. ఇదిగో అక్కడ కూడా అలానే ఉంటుంది అన్నమాట. అలాగా నాలుగు పక్కల ఒకేలాగా ఉంటుంది. ఇలాగా చూపిస్తాను మీకు. ఇది ఒక పక్క అండి, ఇదిగో ఇది ఒక పక్క వెనకాల, మళ్ళా ఇదిగోండి, ఇదిగో ఇది ఈ పక్క. నేను ఇంతకన్నా జ ఇంతకన్నా తీయలేనండి మరి.
దీని పేరు గుడవంశ డాయరు అంటారన్నమాట. గుడవంశ డాయరు అంటారన్నమాట. చక్కగా మీకు గుడవంశ అనేది ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇదిగోనండి, దీనికి గుడవంశ అంటే నాలుగు పక్కల ఒకలాగే ఉంటుంది. దీనికి డోర్ వచ్చింది చూసారా, ఇదిగో డోరు. ఇదిగోనండి గుడవంశ అంటే ఇక్కడ బంగారం డబ్బులు పెట్టుకోవచ్చు. ఇక్కడ మరి ఏమన్నా మనకి విలువైన పుస్తకాలు కాగితాలు ఉంటాయి కదా, మరి భూమి కత్తలాల కాగితాలు అవి పెట్టుకోవచ్చు అన్నమాట. చాలా లోతు ఉంటుందండి, చాలా పడుతుంది అన్నమాట. దగ్గరగా మీకు చూపిస్తాను. అంటే ఇది సొరుగు, ఈ సొరుగు కూడా ఇక్కడ కూడా మనం పెట్టుకోవచ్చు ఐటమ్. దగ్గరగా మీకు నేను చూపిస్తాను. తర్వాత దీనికి ఇక్కడ తాళాలు ఉంటాయండి, చూపిస్తాను మీకు దగ్గరగా. దగ్గరగా చూపిస్తున్నానండి. ఇదిగో తలుపు తీసాను కదా, అదిగోనండి, అదిగో ఇది చాలా లోతు ఉంటుందండి. ఇది ఇది లోతు లోతు ఉంటుంది కానీ ఎత్తు తక్కువ ఉంటుంది అన్నమాట. ఇది ఇలాగ చక్కగా ఇందులో ఇలా కాగితాలు వేసేసానండి. అంటే మరి సర్దటానికి బయటికి తీసాను కదా, దానివల్ల మీకు ఈవేళ వీడియో తీయటానికి అవుతుందన్నమాట. చూసారా చక్కగా ఇప్పుడు ఎంత లోతుందో కూడా చూడండి. అదిగో అదిగో చూసారు కదా. ఇప్పుడు ఇలా డోర్ వేసేసామనుకోండి, ఇప్పుడు ఇక్కడ ఇదిగో చిడత ఉంటుందండి, పడిపోకుండా. ఇదిగో చిడత, ఇది ఎలక కొరికేసి కొరికేసి, అంటే మా వాళ్ళు అప్పుడు హద్దిళ్ళలో చిన్న చిన్న ఇళ్ళలో ఉండటం వల్ల అప్పుడు ఎలకల బెడద. ఇక్కడ నుంచి తాళం ఉంటుందండి, ఇది ఇరగొట్టేసారు పిల్లలు. ఇదిగో ఇక్కడ కూడా తాళం, ఇదిగో గొళ్ళు, ఇది కూడా ఉన్నాయండి రింగులు. మా వారు చేసేస్తారండి, పెట్టాలి, ఆయన శ్రద్ధ చేయాలి. ఇదిగోనండి సొరుగు. ఈ సొరుగులు ఇలా ఉంది ఏంటనుకుంటున్నారా, ఏ కొన్ని కాగితాలు ఇయ్యని చక్కగా. ఇదిగోనండి సొరుగు, ఇప్పుడు ఎంత స్ట్రాంగ్గా ఉందో చూసారా. అయితే మా వారు పార్లిస్ పెడుతూ ఉంటారులేండి, ఇది పార్లిస్ పెడుతూ ఉంటారు. ఏదో బంగారం అయ్యి పెట్టుకోవడానికి అన్నిటికీ పనికొస్తుంది అనుకోండి. ఇందులో లేదు సుమండి, నక్లీసు లేదు, ఏమీ లేదు. ఇదిగో ఉట్టుక కాగితం ఉండే పెట్టుందండి, ఏం బంగారం లేదు, అంతేనండి. చక్కగా నేనేం చేస్తాను, ఎలా పెట్టుకుంటానంటే ఏమన్నా వెండి వస్తువులు ఉంటే లోపల పెడతానండి, ఏమన్నా చిన్న చిన్న బంగారాలు ఉంటే పైన పెడతాను. ఇదిగో ఈ చిడత కూడానండి అప్పట్లోదే, ఇప్పుడుది కాదండి. ఇది చాలా మాటలు మా పిల్లలు తిప్పేసి పోగొట్టేసి మరయ్యలు వచ్చేసేస్తే ఇలా వచ్చేస్తుందండి ఇది. మా వారు దీన్ని మళ్ళీ ఇంకొకటి స్క్రూ తయారు చేసి అదే ఉండాలని చెప్పి అలా పెట్టారండి చక్కగా. ఇదిగో ఇది పైన, ఇది నేను దేవుడి దగ్గర అన్నీ మనం కూర్చుని చేసుకుంటాను, నాకు అందుసాపుడుగా ఉండాలని అది అక్కడ పెట్టేసుకుని దీని మీద పేపర్ వేసి ఈ పేపర్ దాని మీద ఇవన్నీ కర్పూరాలు, అగరబత్తీలు, దేవుడి ప్రసాదం అవన్నీ పెట్టుకుంటాను. చక్కగా తుడిచేసానండి. నూనె పడి కొంచెం ఇలా వచ్చింది. ఒకసారి పాలిష్ పెడతానన్నారులేండి మా వారు. అయితే ఇప్పుడైతే నేను ఇలాగా చూపిస్తూ మందిరం కొనుక్కున్నానండి. అంటే ఇప్పుడైతే అంటే దీనికి తొమ్మిది సంవత్సరాలు అయిందిలేండి ఈ మందిరం కొనుక్కుని. అప్పటి నుంచి ఇంకా మందిరంలో పెట్టుకుంటున్నాను. అంతకుముందు అయితే అంతకుముందు అయితే ఇదేనండి నాకు మా అంటే మందిరం మా ఆయనగారు చేసింది వాడాను, కానీ అది కొంచెం పోయిన తర్వాత పక్కన పెట్టేశాను. ఈ మందిరం కొనుక్కునే వరకు ఈ పైన పేపర్ వేసి అక్కడే పెట్టేసుకునేదానండి దేవుణ్ణి. లక్ష్మీదేవిని కూర్చోబెట్టుకుని అలంకరించుకుని ఆ ప్లేస్ బాగానే పెద్దదే కదా, సరిపోయేది. అయితే దేవుడి సామాన్లు పెట్టుకుంటాను, అలానే వాడుకుంటున్నాను. పూర్వం బంగారం డబ్బు దాచుకోవడానికి ఇంత స్ట్రాంగ్గా ఇలాగా చేయించుకునేవారంట. దీన్ని గుడవంశ డైరు అని అంటారు. మరి అలాగే కాకుండా పిల్లలు ఉన్నారనుకోండి, పుస్తకాలు అందులో పెట్టుకుని చదువుకునే పిల్లలు ఈ పైన రాసుకోవటానికి అలా కూడా ఉపయోగించుకునేవారంట. ఇది పురాతనమైందండి. ఇలాంటిది మీకు ఎవరికైనా తెలిసినా మీ ఇంట్లో ఉన్నా నాకు అవునండి మేము ఇదంట ఇలా పిలుస్తామనో మరి ఏమని పేరుతో పిలుస్తారో నాకు కామెంట్ పెడతారని నేను అనుకుంటున్నానండి. ఇదిగోనండి ఆ మూల అలా పెడతాను, ఆ పైన అలా పేపర్ వేస్తాను. అక్కడ చక్కగా దేవుడి అనేది నాకు అందుబాటులో ఉండేవి అగరబత్తీలు, అతరపూరం, దేవుడి ప్రసాదం, ఇంకా అగ్గిపెట్లు వగేరాలు అన్నీ పైన అక్కడ పెట్టుకుంటాను. ఇక్కడే కదా దేవుడు చక్కగా నాకు అందిపుచ్చుకున్నట్టు ఉంటుందన్నమాట. ఇలాగా అవర్చుకుని పెట్టుకున్నాను అనమాట అండి. అలా దేవుడి కొరకు వాడుకుంటాను. మనం డబ్బులు, బంగారం, వెండి ఉంటే ఏమైనా పెట్టుకోవచ్చండి. దానికి తాళాలు అయ్యి ఇప్పుడు పోగొట్టేసాం, కానీ పైన తాళం, కింద తాళం, మరి అక్కడ చిడుతుంటుంది. ఇక్కడ మళ్ళీ ఇది కూడా ఇక్కడ ఉందండి చూసారా, ఇది కూడా తాళం. ఇదిగో ఇక్కడ తాళం. ఇది పోగొట్టేయటం పోగొట్టేయటం జరిగిందండి. ఇదిగో ఇది వేయించాలండి చక్కగా. చూసారు కదా, ఇదేనండి గుడవంశ డైరు దాని పేరు. చక్కగా మనం అలా పూర్వం వాడుకునేవారు. ఇప్పుడు మనం గార్డెన్ బీరువాలు, కబోర్డులు ఇవన్నీ వాడుకుంటున్నాం, కానీ పూర్వం ఇలాంటి వస్తువులు వాడుకునేవారు. ఎక్కడున్నదో ఎవరికీ తెలియదండి. అలాగా చూసారు కదా, అది నాలుగు పక్కల కూడా ఒకేలాగా ఉంది చేత కదా. అయితే తాళాలు ఉన్నాయి కాబట్టి పక్కన మనకు తెలుస్తుంది. అంత అలాగా ఏం చేసేవారంట, తాళం వేసి అటేపి తిప్పేస్తారట గోడైపుకి. ఎక్కడుంది గోడైపుకి ఉంది, అది తీయాలి చక్కబెట్టాలంటే కష్టమే కదా. అంటే తెలివి ఉపయోగించుకునేవారండి. ఏదైనా సరే గోడైపుకి తిప్పేసేవారంట. అద్దాల బీరువాలు కూడా ఎక్కడికన్నా వెళ్తే గోడైపుకి తిప్పేశారనుకోండి, అది తీయడం సౌండ్లు అది వినపడతాయి కదా. వాళ్ళకున్న తెలివి అలాగ ఉపయోగించేవారు అన్నమాట. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి నా గుడివంశ డైరు. అదే దేవదారు పెట్టి నా మందిరం చక్కగా చూసారు కదా. ఈరోజు కదంబ వనవాహిని కదంబ పువ్వులతో మరి అమావాస్య లక్ష్మీ పూజ అయ్యి చేసుకోవటం జరిగిందండి. వీడియోలు అయితే తీసాను, పెడతాను. నాకైతే నెట్ లేదండి, దాని మూల పెట్టడం అవ్వట్లేదు. నిన్న నుంచి నెట్ లేదు. ఏదో చేస్తున్నాం మేడం గారు వచ్చి చూస్తామని అన్నారు. చూసారు కదా, చక్కగా నా మందిరం కూడా చాలా బాగుంటుందండి చూడటానికి. గంటలతో చాలా బాగుంటుంది. రెంటకుంటాం కాబట్టి మనకు మందిరం ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా మన మందిరం మనం కూడా పట్టుకెళ్ళిపోవచ్చు. అన్ని చోట్ల దేవుడు పెట్టుకున్న సౌకర్యం ఉంటుందో లేదో తెలియదు కదా. అద్దుకున్న వాళ్ళకి అదే ఒకేలాంటి ఇల్లులు దొరికేవి కదండి. కాబట్టి మందిరం ఉండాలని ఎప్పుడు మామయ్య గారు చేసింది వాడే. అది పోయిన తర్వాత ఇది కొనుక్కున్నాం. అంతకుముందు గుడవంశ డైరీ మీద కూడా పెట్టుకుని వాడుకున్నాను. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.